అందరికీ నమస్తే. నేను Lalitha Kamakshi Devi, Our Thoughts channel నుండి. నా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రోజుల్లో అయితే సమ్మర్ హాలిడేస్ అనగానే అమ్మమ్మ గారింటికి వెళ్ళిపోవడం, మళ్ళీ స హాలిడేస్ మొత్తం అక్కడే గడిపేవాళ్ళం. సెలవులన్నీ మనకు అక్కడే గడిచిపోయాయి. చక్కగా ఆడుతూ పాడుతూ అట్లాగా అందరి పిల్లలతోటి సరదాగా గడిపేవాళ్ళం. కానీ ఇప్పుడు పిల్లలకి ఏంటంటే సమ్మర్ క్యాంపులని, అలాగే వాళ్ళకి వేరే యాక్టివిటీస్ నేర్పించడం కానీ ఇలాంటివన్నీ పెడుతున్నారు కాబట్టి వాళ్ళు కొద్ది రోజులు మాత్రమే రాగలుగుతున్నారు అమ్మమ్మ గారిళ్ళకైనా నానమ్మ గారిళ్ళకైనా. అలా వచ్చినప్పుడు మనము వాళ్ళని ఎంతో గారాబం చేస్తాము, వాళ్ళకి కావాల్సినవి వండి పెడతాం, వాళ్ళకి కావాల్సినవి అన్నీ కొనిస్తాము, అన్నీ చేస్తాము. అలాగే వాళ్ళకి మంచి ఏంటో చెడు ఏంటో చెప్పగలిగే బాధ్యత కూడా మనకి ఉంది. మరి మూడేళ్ళు ఐదారేళ్ల పిల్లలకైతే మనం చెప్పేది కూడా వాళ్ళు అర్థం చేసుకోలేరు. కానీ కొంచెం ఏడు సంవత్సరాలు అలా వచ్చిన పిల్లలకైతే మంచి అవగాహన అది ఉంటుంది కాబట్టి మనం ఏదైనా చెప్తే వెంటనే వాళ్ళు గ్రహించగలుగుతారు. అలాంటప్పుడు మనము వాళ్ళకి మనం మన అనుభవాలను జోడించి వాళ్ళకి, మనం కూడా అంతే కదా, మనము అమ్మమ్మల దగ్గర నానమ్మల దగ్గర చాలా నేర్చుకొని ఉంటాం మంచి విషయాలు. అలాంటివన్నీ కూడా వాళ్ళకి చెప్పగలగాలన్నమాట వచ్చినప్పుడు. అంటే ఇప్పుడున్న కొద్ది సమయమే కాబట్టి మనకి వాళ్ళతో గడిపే సమయం ఎక్కువ ఉండట్లేదు కాబట్టి అలా మన దగ్గరికి వచ్చినప్పుడైనా మనం వాళ్ళని మోటివేట్ చేసేలాగా ఉండాలి అనేది నా ఉద్దేశం. అలాగే కొంతమంది పిల్లలు చెప్పగానే వెంటనే గ్రహిస్తారు, చెవికి ఎక్కించుకుంటారు. కొంతమంది అలా కాదనమాట, ఎన్నిసార్లు చెప్పినా పెడచెవిని పెడుతుంటారు. అలాగని మనము వాళ్ళని అలాగే వదిలేయకూడదు, వాళ్ళు వినేదాకా మనము చెప్తానే ఉండాలి. మన ప్రయత్నం అయితే ఆపకూడదు. ఎక్కువ సమయం మనం వాళ్ళతో గడపగలగాలి. అలాగే ఈ రోజుల్లో పిల్లలకి ఏంటంటే ఎక్కువగా ప్రాక్టికల్గానే చెప్పాలన్నమాట ఏదైనా. అలా నేను చేసిన ఈ ప్రయత్నమే ఈ వీడియో అనమాట.
అమ్మ, ఓపెన్ చేయవా?
ఎందుకు ఇది ఇప్పుడు ఓపెన్ చేయాలి?
చాక్లెట్ కొనవా?
చాక్లెట్స్ కొనుక్కుంటావా? నీకు నేను ఇది ఇచ్చేటప్పుడు ఏం చెప్పాను చెప్పు, గుర్తుందా? గుర్తులేదా? మేము మాట్లాడుకునేది మీకు అర్థం అవట్లేదు కదా, అందుకనే మీకు ఈ విషయం తెలియాలంటే ముందు మీకు వీడియో చూసేయండి.
చూడు నీకోసం ఏం తెచ్చాను.
అమ్మమ్మ ఏంటిది?
కిడ్డీ బ్యాంక్ నాన్న. దీంట్లో మనీ సేవ్ చేసుకోవాలన్నమాట. ఎవరైనా ఇచ్చి మనీ ఇచ్చినప్పుడు దీంట్లో నువ్వు వేసి పెట్టుకొని ఇది నిండాక నీకు కావాల్సిన వస్తువులు నువ్వు కొనుక్కోవచ్చు. ఓకేనా? మీరు కూడా చిన్నప్పటి నుంచే పిల్లలకి సేవింగ్స్ అలవాటు చేయండి. అప్పుడైతే పిల్లలు పొదుపుగా ఎలా ఉండాలి అనేది వాళ్ళకి ఒక అవగాహన వస్తుంది. పోయిన సంవత్సరం సమ్మర్ హాలిడేస్కి మా మనవడు వచ్చినప్పుడు నేను కిడ్డీ బ్యాంక్ అయితే గిఫ్ట్ చేశాను అనమాట. ఇప్పుడు మళ్ళీ వాడు వన్ ఇయర్కి వచ్చాడనమాట సెలవులకి. వాడైతే డబ్బులు దాచుకున్నాడే కానీ వాటిని ఎలా ఉపయోగించాలో వాడికి తెలియట్లేదు అనమాట. అందుకే చాక్లెట్స్ కొనుక్కుంటాను ఓపెన్ చేయమంటున్నాడు. పిల్లలకు కావాల్సినవన్నీ పేరెంట్స్ కానీ గ్రాండ్ పేరెంట్స్ చూసుకుంటారు. కానీ వాళ్ళకి వాళ్ళు మనీ దాచి పెట్టుకొని వాళ్ళకి వాళ్ళు సెల్ఫ్ గిఫ్టింగ్ చేసుకునేలాగైతే మనము అలవాటు చేయాలన్నమాట. అంటే ఇలాంటి కిడ్డీ బ్యాంక్స్ అవి ఇచ్చి మనీ సేవ్ చేసి దాంట్లో ఎవరైనా ఇచ్చినప్పుడు కానీ అలాగా ఎప్పుడైనా ఇస్తుంటారు కదా పేరెంట్స్, అది అవన్నీ దాంట్లో వేసుకోవడం అయితే నేర్పించాలన్నమాట. తర్వాత అది ఫుల్ అయ్యాక వాటిల్లో నుంచి వాళ్ళకి ఏదైనా గేమ్స్ కానీ లేకపోతే స్కూలుకి కావాల్సిన యాక్సరీస్ కానీ అలాంటి వాళ్ళు ఓన్గా పేరెంట్స్ని తీసుకెళ్ళి వాళ్ళకి ఇష్టమైన కొనుక్కునేట్టు అనమాట. అంటే వాళ్ళకి వాళ్ళే సెల్ఫ్ గిఫ్టింగ్ చేసుకునేట్టు కూడా మనం నేర్పించగలగాలన్నమాట. ఇప్పటి నుంచే పిల్లలకి పొదుపు అనేది మనం అలవాటు చేస్తే వాళ్ళు అదే బాటలో నడుస్తారు. మొక్కై వంగందే మానై వంగున అంటారు కదా పెద్దవాళ్ళు. పిల్లల్ని కష్టపడకుండా పెంచాలి అనుకోవడం వల్ల అయితే తప్పు లేదు, కానీ కష్టం తెలియకుండా పెంచాలి అనుకోవడం మాత్రం తప్పే. వాళ్ళకి ఈ సదుపాయాలన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి, మనం ఎంత కష్టపడితే ఇవన్నీ అమర్చగలుగుతున్నాం అనేది మాత్రం మనం వాళ్ళకి ప్రాక్టికల్గా అయితే తెలియచేయాలన్నమాట ఒక వయసు వచ్చిన దగ్గర నుంచి. లేకపోతే అడిగిన వల్ల కొనిచ్చేస్తా, అవసరమైన అనవసరమైన అన్నీ ఇస్తున్నామంటే వాళ్ళకి ఎటువంటి ఇది అవగాహన ఉండదు. అంటే మన కష్టం విలువ ఏంటో కూడా వాళ్ళకి తెలియదు. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు తమ పిల్లలకి ఎంత కష్టపడితే వస్తున్నది డబ్బు అనేది, వాటిని ఎలా వినియోగించుకోవాలనేది మాత్రం తప్పకుండా అయితే తెలియజేయాలనేదే నా ఉద్దేశం అనమాట ఈ వీడియో ద్వారా. ఇదండి ఈరోజు వీడియో అయితే మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను.